హాయ్ అండి. యాక్చువల్లీ శారీస్ చాలా డేస్ నుంచి అడుగుతున్నారు చూపించమని. సో నేను ఈరోజు శారీస్ చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి మహేశ్వరి సిల్క్లో శారీస్ అండి. కంప్లీట్ కలంకారీ ప్రింట్ వస్తుంది. ఇంత కలంకారీలో వస్తుంది, ప్యూర్ కలంకారీ ప్రింట్లో. మీకు ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది. బ్లౌజ్ పార్ట్ కూడా నేను చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. సో ఆల్ ఓవర్గా శారీ లుక్ అయితే మీకు ఇలా ఉంటుంది. శారీ కట్టుకుంటే మొత్తం ఇలా ఉంటుంది, పైన కింద బార్డర్తో. పళ్ళు ఏమో ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఏమో ఇలా వస్తుంది. సో పన్నా అయితే చాలా పెద్దగా ఉంది. శారీ కాస్ట్ వచ్చేసి 799 అండి. దీంట్లో నేను ఇప్పుడు కలర్స్ చూపిస్తాను. నేను ఇప్పుడు ఓపెన్ చేసి చూపించింది రెడ్ కలర్. నెక్స్ట్ వచ్చేసి ఒక kind of navy blue and dark blue మిక్సింగ్లో ఉందండి. అన్నిటికీ కాంట్రాస్టే వస్తాయి బ్లౌజెస్, ఎవ్రీథింగ్ మీకు సేమ్ ఇలాగే ఉంటుంది. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్. బ్లాక్ అయితే చాలా బాగా ఇచ్చారు. యాక్చువల్లీ అన్నిటికీ ఇక్కడ ఏదైతే అంచు వస్తుందో సేమ్ అదే మీకు బ్లౌజ్ కూడా వస్తుంది అన్నమాట. ఈవెన్ పల్లూస్ కూడా మంచిగా బ్రైట్గా చేశారు పల్లూస్ అన్ని. దీనికి బ్లౌజ్ ఇది వస్తుంది. Each and every saree actually saree to saree చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్. ఎవ్రీథింగ్ చాలా బాగున్నాయి అన్నమాట. ఇది కూడా పర్పుల్. పర్పుల్లో కూడా మంచి డార్క్ కాకుండా లైట్ కాకుండా చాలా బాగుంది పర్పుల్. ఈవెన్ దీని బ్లౌజ్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది. కట్ వచ్చేసి ఇవి మంగళగిరి సిల్క్ శారీస్ అండి. మీకు శారీ ఆల్ ఓవర్ లుక్ అయితే ఇలా ఉంటుంది. కంప్లీట్లీ మీరు శారీ కట్టుకుంటే ఇలా వస్తుంది. ఇప్పుడు నేను చూపించేది సో పిచ్వాయి ప్రింట్లో వస్తుంది. ఇది ఇంకొక శారీ అండి. ఒకటి వచ్చేసి బ్లాక్ విత్ కాంట్రాస్ట్ వచ్చింది. ఇది మెరూన్ బ్లాక్ కాంట్రాస్ట్ వచ్చింది ఆపోజిట్లో. సో శారీ లుక్ అయితే కంప్లీట్లీ మీకు ఈ క్యాటలాగ్లో ఉన్నట్టు ఉంటుంది. ఓకే, నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. సో విత్ బ్లౌజ్తో మంగళగిరి సిల్క్ అనేది మీకు ప్యూర్లో దొరకట్లేదు. ఇవి చాలా బాగున్నాయి అన్నమాట శారీస్.
ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో ఎంత బాగా ఇచ్చారో చూడండి. ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు మొత్తం ఇలాగ పిచ్చివాయి వచ్చింది. రన్నింగ్ శారీ మొత్తం మీకు ఇలాగ ఉంటుంది. శారీ అంతా ఇలాగ రన్నింగ్ ఉంటుంది. ఫుల్ శారీ లుక్ ఇలా వస్తుందండి. కింద మొత్తం ఇలా పిచ్చివాయి వచ్చి బోర్డర్ ఉంటుంది, పైన అంతా ఇలాగ లోటస్ ఉంటుంది అనమాట. శారీ వేర్ చేయడానికి చాలా బాగుంది యాక్చువల్గా. నెక్స్ట్ వచ్చేసి మంగళగిరి సిల్క్లోనే ఇది వేరే part, complete Kalamkari print. So Mangalagiri silk with Kalamkari అనేది చాలా బాగుందన్నమాట. That black ever green colour ఇవి. సో మీకు ఆల్ ఓవర్గా ఇది పళ్ళు పార్ట్ అండి. ఇదంతా పళ్ళు వస్తుంది. ఇవన్నీ డాల్స్ వచ్చి డాన్సింగ్ డాల్స్తో చాలా బాగుంది. మీకు బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుందండి. టోటల్ శారీ లుక్ చూపిస్తాను. టోటల్ అంతా శారీ ఇలా వస్తుంది. సో ఇప్పుడు చూసిన శారీకి ఇది కాంట్రాస్ట్. అది బ్లాక్ వచ్చి మీకు మెరూన్ బోర్డర్ వచ్చింది. ఇదేంటంటే శారీ మొత్తం మెరూన్ ఉంటుంది, కాంట్రాస్ట్. దానికి బ్లౌజ్ ఏమో మెరూన్ వచ్చింది, దీనికి బ్లౌజ్ ఏమో బ్లాక్ వస్తుంది. పళ్ళు పార్ట్ మొత్తం మీకు ఇలాగా యాజ్ యూజువల్గా ఇలా ఉంటుంది. బోర్డర్ కూడా మీకు బ్లాక్ వస్తుంది. చాలా బాగుంటాయి యాక్చువల్లీ. ఎనీ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఇది స్టైల్ చేయడానికి చాలా బాగుంటుంది. శారీ ఆల్ ఓవర్ లుక్ ఇలా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 1299 అండి దీన్ని. సో నెక్స్ట్ వచ్చేసి మంగళం సిల్క్ శారీస్ అండి. ఇది మీకు జరీ బోర్డర్తో వస్తుంది. ఫ్యాబ్రిక్ వైజ్ యాక్చువల్లీ చాలా బాగున్నాయి. 6.5 మీటర్స్ ఉంటుందండి కంప్లీట్ శారీ అంతా మీకు. సో ఏదైతే ఇక్కడ మీకు బోర్డర్ పార్ట్ ఇచ్చాడో సేమ్ అలాగే మీకు బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్కి కూడా ఇలా వచ్చి బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్లో వస్తుంది. అండ్ మీకు రన్నింగ్ వచ్చిందండి, పళ్ళు అయితే రన్నింగ్ వచ్చింది. ఇది blouse piece. All over sari అంతా ఇలాగ రన్నింగ్ వచ్చేసింది. టోటల్ శారీ లుక్ ఇలా ఉంటుంది. దీంట్లో కలర్స్ చూపిస్తాను. దీని ప్రైస్ వచ్చేసి 899. ఇప్పుడు నేను చూపించినవన్నీ ఫ్రీ షిప్పింగే ఉంటాయండి.
ఇది వచ్చేసి మీకు coffee colour, olive green colour లాగా ఉంది. లైట్ ఆలివ్ గ్రీన్కి డార్క్ ఆలివ్ గ్రీన్ లాగా. సో బ్లౌజ్ కూడా మీకు ఆలివ్ గ్రీన్లోనే వచ్చేస్తుంది అనమాట ఇది. నెక్స్ట్ వచ్చేసి ash colour, light ash colour వచ్చింది. దానికి బ్లాక్ కలర్లో బార్డర్ ఇచ్చారు. సో బ్లౌజ్ దీనికి బ్లాక్ కలర్ వచ్చేస్తుంది. దీనికి పళ్ళు సపరేట్ ఏం లేదు, రన్నింగ్ ఉంది. సో లైట్ పింక్కి డార్క్ పింక్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా సేమ్ ఇదే కాంట్రాస్ట్. ఫ్యాబ్రిక్స్ అన్ని చాలా ప్యూర్గా, I mean like falling మెటీరియల్లో ఉన్నాయి. ఇది వచ్చేసి లైట్ బ్లూ, దానికి డార్క్ బ్లూ కాంబినేషన్ వచ్చింది. శారీస్ అయితే బాగున్నాయండి, చాలా బాగున్నాయి. ఇదంతా డీటెయిలింగ్గా మొత్తం ఈచ్ అండ్ ఎవ్రీ శారీ చాలా బాగుంది, కలర్ వైజ్ కానీ ఎవ్రీథింగ్. నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్ అండి, లైట్ గ్రేప్ పింక్. ఆ గ్రేప్ పింక్కి వైన్ కలర్ బార్డర్ ఇచ్చారు. సో బ్లౌజ్ కూడా మీకు ఇదే వస్తుంది, డార్క్ వైన్ కలర్ విత్ ఇదే బార్డర్తో మీకు వస్తుంది అనమాట. శారీ ఏంటంటే క్యాజువల్గా ఇలా వేర్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. సో ఫ్రీ షిప్పింగ్తో అవైలబుల్ ఉంది. నెక్స్ట్లో అండి పట్టు స్టైల్ బార్డర్ లాగా ఇలాగ పెద్ద బార్డర్ వస్తుంది. మీకు ఆల్ ఓవర్ శారీ అంతా సేమ్ అండి, ప్లెయిన్ ఉండి ఇలాగ బార్డర్ సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. మీకు బ్లౌజ్ వచ్చేసి ఇలాగ సీక్వెన్స్లో ఉంటుందండి. ఓన్లీ బ్లౌజ్ కొనాలంటే కూడా చాలా కాస్ట్ ఉంది కదా బయట. So all over sari look నేను చూపించేస్తాను. ఆల్ ఓవర్ శారీ లుక్ ఇలా వస్తుంది విత్ బ్లౌజ్తో. దీంట్లో కలర్స్ ఉన్నాయండి, నేను కలర్స్ చూపించేస్తాను. సెకండ్ వన్ వచ్చేసి వైలెట్ విత్ గ్రీన్ కలర్ అండి. ఆల్ ఓవర్ లుక్ ఏమో ఇలా ఉంటుంది. సో శారీ వచ్చేసి ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి Rama green with navy blue అండి. కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అన్నిటికీ కూడా మీకు కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయి ఇలాగా. మీకు శారీ ఆల్ ఓవర్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి yellow colour, yellow and wine. All over sari వచ్చేసి ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ విత్ ఎల్లో అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్తో మీరు వేసుకుంటే శారీ లుక్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీకు దీని క్యాటలాగ్ పిక్చర్ చూపించేస్తాను. సో క్యాటలాగ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇవేంటంటే అన్ని మంచి ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ఈ శారీస్ వచ్చేసి 899 అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సో దీంట్లోనే మీకు ఇలా పట్టు టైప్లో వచ్చేవి నేను ఇంకొక 2 మోడల్స్ చూపిస్తాను. దీనికి కూడా శారీ ఆల్ ఓవర్గా ఇలా వచ్చేస్తుందండి. ఆరెంజ్ అనేది ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న కలర్. ఆ ఆరెంజ్కి మీకు మంచి బ్లూ కలర్ కాంబినేషన్ విత్ బ్లౌజ్తో ఇలా పెడితేనే ఎంత బ్రైట్గా కనిపిస్తుందంటే కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంది. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి 999 అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి రెడ్. సో శారీ అంతా ఇలా వస్తుంది.
ఇది కూడా శారీ చాలా బాగుంటుందండి. గ్రీన్ కలర్ కాంబినేషన్లో మంచి ట్రెడిషనల్ లుక్ అలా వచ్చేస్తుంది ఇలా శారీ తీసుకుంటేనే. ఇది కూడా 999 ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి లైక్రా ఫ్యాబ్రిక్లో కంప్లీట్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఇది మీకు ఇలాగా చిన్న కట్ వర్క్ లాగా వస్తుంది ఆల్ ఓవర్ శారీ అంతా. ఇది కూడా 2 ఆమ్రే షేడ్ అండి, 2 షేడ్స్ వస్తాయి. దీనికి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి. జస్ట్ రన్నింగ్లో ఏదైతే ఇచ్చారో కింద పైన మీకు ఆల్ ఓవర్గా ఇలాగే వస్తుంది. నేను ఒకటి కంప్లీట్ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ అంతా వచ్చేసి మీకు లుక్ ఇలా ఉంటుంది. సో పళ్ళు కూడా మీకు ఇలాగే ఉంటుంది. నేను ఇది ఇక్కడ చూపిస్తాను చూడండి. ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. దీనికి వచ్చేసి మీకు కాంట్రాస్ట్ ఇలా బ్లౌజ్ ఉంటుంది. ఇది ఆల్ ఓవర్ శారీ లుక్ అండి. సో దీంట్లో వచ్చేసి నెక్స్ట్ ఇది చాలా యూనిక్గా ఉంది. Like kind of mustard yellow with ash colour లాంటి కాంబినేషన్ అండి. లైట్ పిస్తా అండ్ యాష్ మిక్సింగ్లో ఉంది ఈ కలర్ వచ్చేసి. ఈవెన్ బ్లౌజ్ కూడా మీకు అలాగే కాంట్రాస్ట్లో వచ్చింది. ఇది వేర్ చేయడానికి కూడా చాలా బాగుంది actually sari. Like unique colours ఇష్టపడే వాళ్ళకి ఫాలోయింగ్ మెటీరియల్లో 999 ప్లస్ షిప్పింగ్ అండి ఇవి. సో శారీ లుక్ వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మంచి bright colour combination, sky blue and yellow అందరికీ ఎప్పుడూ ఫేవరెట్ ఉండే కలర్. That ఈ ఎల్లో చాలా బాగుంది, స్కై బ్లూ అండ్ ఎల్లో. దీనికి బ్లౌజ్ పీస్ కూడా ఇలా ఎల్లో కలర్లోనే వచ్చింది. మీకు క్యాటలాగ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. సో 999 ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. 3 కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి.